ఈ కడపలో కడప పార్లమెంటు లో నేను అభ్యర్థిగా ఉన్నాను అని నేను క్యాంపెయిన్ చేయబట్టి కేవలం నాలుగైదు రోజులు అయింది అంతే ఈ నాలుగైదు రోజులు మేము క్యాంపెయిన్ చేశామో లేదో ఈ రోజు వైసీపీ అవినాష్ రెడ్డి ఎంపీగా అభ్యర్థిగా ఉండబోడు అని క్యాండిడేట్ మారుస్తున్నాము అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి కేవలం నాలుగైదు రోజులు అయింది మేము క్యాంపెయిన్ చేయబట్టి ఇప్పటికే అవినాష్ రెడ్డిని మార్చాలి అన్న ఆలోచనలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అంటే ఒకటే అడుగుతున్నాం అంటే అవినాష్ రెడ్డి హత్య చేశాడు అని మీరు ఒప్పుకుంటున్నట్ట చెప్తున్నది నిజము అని మీరు ఒప్పుకుంటున్నట్ట అందుకే అవినాష్ నెత్తిని అభ్యర్థిగా మారుస్తున్నారా ప్రజలు నమ్ముతున్నారు ప్రజలు ఓట్లయ్యరు ఆయన ఓడిపోతాడు అని మీకు నమ్మకం కుదిరింది కాబట్టే ఈ రోజు అవినాశ్ నెత్తిని మారుస్తున్నారా అని జగన్మోహన్ రెడ్డి గారిని సమాధానం అడుగుతున్నారు క్యాండిడేట్ ఎవరైనా క్యాండిడేట్ అవినాష్ రెడ్డి అయినా వైసీపీ క్యాండిడేట్ ఇంకా ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఎందుకని హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి వివేకానంద రెడ్డి గారు ఏడు గొడ్డలి పోట్లకు బలైపోతే ఎందుకని సాక్షి చిత్రీకరించారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు సీబీఐ ఎన్క్వైరీ కోరిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను సీబీఐ ఎంక్వైరీ కోరితే బీజేపీకి పోతాడు అవినాష్ రెడ్డి అని ఎందుకు సిబిఐ ఎంక్వైరీ వద్దన్నారో జనాలకు ఇప్పుడు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలు హత్య చేయించిన వాళ్ళు వీళ్ళు అని తెలిసిన ఆధారాలున్నా ఎందుకు కాపాడాడో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి హత్య చేయించిన వాళ్ళు వీళ్ళు అని దోషి అని సీబీఐ చెప్తున్నా అక్యూస్ చేర్చినా మళ్ళీ అలాంటి వాళ్ళకే టికెట్ ఎందుకు ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పారు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మీకు పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం మళ్ళీ చెప్తున్నా నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డ పులి కడుపున పులే పుడుతుంది నాకు భయం లేదు అంతేకాదు ఏ అన్యాయాన్ని చూసినా నేను సహించలేదు అందుకే ఈ రోజు ధైర్యం చేసి మళ్లీ హంతకులు పార్లమెంటుకు వెళ్ళకూడదు మళ్ళీ హంతకులకు అధికారం ఉండకూడదు అని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పార్లమెంట్ కు నిలబడింది మరి మీరు కూడా ధైర్యం చేస్తారా మీరు కూడా నిజం వైపు నిలబడతారా మీరే నిర్ణేతలు మళ్ళీ చెప్తున్నాం ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకో వైపు రాజశేఖర రెడ్డి గారిని తమ్ముని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్నా అవినాష్ రెడ్డి ఉన్నాడు ఎవరికి ఓట్లేస్తారో మీరే నిర్ణేతలు రాజశేఖర రెడ్డి బిడ్డను ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేయాలని ఆశపడుతుంది ఆశీర్వదించమని కోరుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు ఆశీర్వదించండి మీరు గెలిపించండి ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీకు అందుబాటులో ఉంటుంది మీరు ఎంపీగా గెలిపిస్తే ఇక్కడే బ్రతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిచ్చి చెప్తుంది ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు మీకు ఎంపీలుగా సేవ చేశారు రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేస్తుందని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్క నువ్వు ప్రతి చెల్లిని ప్రతి అమ్మను ప్రతి అయ్యను మీ బిడ్డగా ఆశీర్వదించాలని మన స్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం జోహార్ వయసార్ జోహార్ వయసార్ జోహార్ వయసార్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తమ్మా ఆశీర్వదించండి